మామూలుగా ఒక వ్యక్తి బతకడానికి, తినడానికి, ఆ మనిషికి సంబంధించిన ఆహారోత్పత్తులు పండించడానికి రైతు అనేటాయన ఒకరు ఉంటారు. ఆయన అందరికీ అవసరం. గవర్నమెంట్ ఎంప్లాయీ కానుంచి మొత్తం టోటల్ పబ్లిక్లో జనాభాకి సంబంధించి అట్టడుగు స్థాయి నుంచి పై స్థాయి వరకు రైతు పండించే ఆహారోత్పత్తులు అందరికీ అవసరం నిత్యం. కానీ అటువంటి రైతుకు ఇలా ఏమైంది? రైతు రాజు అని ఒకప్పుడు అనేవాళ్ళు. ఈరోజు రైతు భిక్షాటన చేసి భిక్షగాని కంటే అధ్వానంగా రైతు జీవితం గడుపుతున్నాడు. ఎందుకంటే మీకు అందరికీ తెలిసి ఉంటుందో తెలిసి ఉండదో నాకైతే తెలియదు, కానీ నాకు తెలిసినంత వరకు నేను మాట్లాడదలుచుకున్నా. నేను పొద్దున్న లేచిన నుంచి పొలం పనికైతేమి, పొలంలో పని చేయడానికి, పొలం కాడికి పోవడానికి, నిత్యం పొలంలో వ్యవసాయం చేయాలంటే ఆ రైతు ఒక్కని వల్ల కాదు, పబ్లిక్ సపోర్ట్ కావాలి. పబ్లిక్ సపోర్ట్ రైతుకు లేకుండా పోయింది ఈ రోజులలో. ఈ రోజుల్లో కూలీ <clears throat> ప్రతి ఒక్క కూలీ మనిషికి 500 రూపాయలు అంటే ఎక్కడి నుంచి తెచ్చిస్తాడు రైతు? తెచ్చివ్వలేడు. కానీ అతను కూడా వ్యవసాయం మానేసి నాకెందుకు వచ్చింది, నాకు అవసరం ఉన్నంత వరకు పండించుకుంటా అనే స్థాయికి రైతు పరిస్థితి దిగజారిపోయింది అని నేను అంటున్నాను. ఎందుకనాల్సి వస్తుంది? ప్రభుత్వ పథకాలేమో ఉచిత పథకాలు పేదవారికి, ఎస్సీ ఎస్టీ బీసీ ఎవరన్నా కానీ other members, other caste, Reddy అనేది లేదు, ఎవరు అనేది లేదు, దాంట్లో ఎవరు ఎవరు అని కేటాయించి రెడ్డి అనేటోనికి మరీ విలువ లేకుండా అయిపోయింది ఈ రోజుల్లో. రెడ్డి అనేటోడు ఎక్కడ ఉన్నాడు? వ్యవసాయం చేసుకుంటూ బతుకుతున్నాడు. ఓసీ రైతు సరే, మిగతా క్యాస్టుల్లో కూడా రైతులు ఉన్నారు. ఆ రైతులను కూడా ఒక్కసారి మీరు పలకరించి చూడండి. అయ్యా రైతన్నా, నీ పరిస్థితి ఎలా ఉంది? మిగతా క్యాస్ట్ వాళ్ళని కూడా, నేను రెడ్డి, నా పేరు వెంకటరామరెడ్డి, పంట సన్నాపు వెంకటరామరెడ్డి, నాకు 37 సంవత్సరాలు అగ్రికల్చర్ వ్యవసాయము చేయడంలో అనుభవం ఉన్నందుకు నేను మాట్లాడుతున్నా ఈ వీడియోలో. ఈరోజు నేనే ఉన్నా, వ్యవసాయం చేయాలంటే చేయలేకపోతున్నా.
ప్రతిదీ ప్రతినిత్యము ఖర్చులతో కూడుకున్న పని అయింది. ఒక డైరీ రాస్తే ఒక పంట కాలానికి పూర్తి ఏం పెట్టుబడి పెట్టాము, ఎంత దిగుబడి వచ్చింది, అమ్మిన తర్వాత ఏం వచ్చింది అని టోటల్ బేరీజ్ చేసి ఖర్చు పెట్టిన ఖర్చును వచ్చిన పంటను దాన్ని మైనస్ చేస్తే, కూడి లెక్క చేసి మైనస్ చేస్తే జీరో వచ్చే కాడికి వచ్చింది పరిస్థితి. మేమే చూసినాం, ఎవరిదో చెప్పుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి వ్యవసాయం చేసే రైతుకు విలువిచ్చి గవర్నమెంట్ వారైతేమి, ప్రభుత్వ ఉద్యోగులు కానీ రైతుని ఇబ్బంది పెట్టకుండా అతనికి ప్రోత్సహించే విధానం ఏదన్నా ఉంటే 10 మందికి ఆహార ఉత్పత్తులు పండించే రైతన్నను కాపాడే విధానము ముందుకు తీసుకురండి. ఈ ఉచిత పథకాల వల్ల ఉచిత కరెంట్లు ఇవన్నీ ఏంటికి పనికి వస్తున్నాయో మీకు అర్థమవుతుందో లేదో నాకు తెలియదు. ఇందాక టీవీలో కూడా చూడడం జరిగింది. సుప్రీంకోర్టు వాళ్ళు ఉచిత పథకాల గురించి ఏదో మాట్లాడుతున్నారు అక్కడ. సుప్రీంకోర్టు ఇవన్నీ ఉచిత పథకాలు ఇవ్వడం వల్ల మనిషి అనేటోడు పని చేయకుండా పనికి మాలినతనంగా తయారైపోతున్నాడు. నగదు ఉచితంగా డబ్బు పంపిణీ వచ్చా, రేషను ఉచితంగా వచ్చా, అతను ఎక్కడ పని చేస్తాడు అని సుప్రీంకోర్టు ఏదో టీవీలో వస్తుంది సుప్రీంకోర్టు వాదన. సరే, బాగానే ఉంది, ఇవన్నీ కొంచెం పక్కన పెడదాం, మరి మాట్లాడుకుందాం. ఇప్పుడు భూమి మీద బతికేటోనికి ప్రతి ఒక్కడికి భూమి ఉండదు. భూమి ఉన్న రైతు ప్రతి ఒక్కడు నాకొద్దు ఈ భారము, నేను మొయ్యలేకపోతున్నా అని మొత్తం రైతు పని చేసే రైతన్నలు ఫుల్ స్టాప్ పెట్టి మాకు అవసరం ఉన్నంత వరకే మేము పండించుకుంటాము అని అంటే పరిస్థితి ఏమవుతుంది? పొలాలు లేని వాళ్ళకు తినడానికి కూడా తిండి దొరకదు, ఈ ఉచిత బియ్యము రాదు, ఏది రాదు. ఇలా మార్కెట్లలో పంట పండించిన రైతన్నలు తీసుకుపోయి శవాలుగా మారి ఇళ్ళకు శవాలు వస్తుండయి. రేట్లు లేక, కూలీలు ఎక్కువయ్యి, పెట్టుబడులు ఎక్కువయ్యి, పంటలకు తెగుళ్ళు వచ్చి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఎక్కడుందో వాళ్ళంట ఏదో గొప్పలు చెప్తున్నాడు. నిన్న సర్వసభ్య సమావేశం ఏదో మీటింగ్, ఆయన ఏదో కథలు చెప్తున్నాడు. ఆయన ఎక్కడ ఉంటాడో కూడా తెలియదు. ఆయన ఏ రైతును కలిసి ఇట్లా అవగాహనగా మీరు వ్యవసాయం చేసుకోండి అని చెప్పిన దాఖలా ఇప్పటి వరకు ఈయనలేదు. వాళ్ళకి ఎందుకయ్యా డిపార్ట్మెంట్, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ అని వాళ్ళని ఎందుకు కేటాయించింది? రైతులకు సలహాలు సూచనలు, ఈ పంటలు వేసుకోండి, ఈ విధంగా పండించుకోండి అనే కదా చెప్పడానికే కదా. మళ్ళీ మీరు ఏం చేస్తున్నారు, ఎక్కడ ఉంటున్నారో తెలియదు. ఆఫీసులకు పరిమితమై నెల నెల నెలవారీ శాలరీలు. అట్లనే హార్టికల్చర్ డిపార్ట్మెంట్ ఒకటి ఉంది. ఏ టైంలో ఏ పంట వేయాలా, కూరగాయల పంటలు అంటే హార్టికల్చర్ డిపార్ట్మెంట్కు సంబంధించి వస్తుంది. పండ్ల తోటలు కానీ వగైరా వగైరా ఉంటాయి దాంట్లో. ఈ అగ్రికల్చర్ అంటే మామూలుగా వరి ధాన్యం, జొన్నలు కానీ మిగతా వగైరా పంటలు అన్నీ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కి వస్తుంది. రెండు డిపార్ట్మెంట్లు కేటాయించినారు దాంట్లో హార్టికల్చర్, అగ్రికల్చర్. ఎక్కడంటున్నారు వాళ్ళు అసలు? ఎవరికి కనపడుతున్నారు? ఎవరికి కనపడడంలే. అందుకు కాబట్టి రైతు ఏం చేయలేడు.